బుల్లితెర నటులు Priyatam అలానే manasa సీరియల్స్లో నటించి వాళ్ళ పరిచయం ప్రేమగా మారి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. ఈ కపుల్కి ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారు. అయితే గత కొన్ని నెలలుగా బుల్లితెర నటులు Priyatam అలానే manasa వేరువేరుగా ఉంటున్నారు. విభేదాల కారణంగా వీళ్ళిద్దరూ విడిపోయారు. manasa అయితే తన పిల్లలతో కలిసి అమ్మా నాన్నగారి ఇంట్లో ఉంటుంది. యూట్యూబ్ మీద వచ్చే ఇన్కమ్తోనే తన పిల్లల్ని పెంచుతున్నట్లు షేర్ చేసుకుంది. అయితే Priyatam అలానే manasa డివోర్స్ తీసుకోలేదు, కానీ వేరువేరుగా ఉంటున్నారు. త్వరలోనే వాళ్ళిద్దరూ కలుస్తారని ఖచ్చితంగా చెప్పుకొచ్చారు. భర్తతో విడిపోయిన తర్వాత తన పిల్లలతో బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటున్నారు manasa. ప్రస్తుతం manasa సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న పోస్ట్ అయితే బాగా వైరల్ అవుతుంది. టామ్ బాయ్ లాగా హెయిర్ కట్ చేసుకున్నారు manasa. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ అందరూ షాక్ అవుతున్నారు. అయితే manasa తన లైఫ్ని మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయడానికి ఇలా తన హెయిర్ కట్ని చేసుకుంది అంటూ నెటిజన్స్ అయితే కామెంట్స్ పెడుతున్నారు. అలానే manasa అయితే ఒక ఉమెన్గా మనం ఏం సాధించగలుగుతాం అనే దానికి లిమిట్స్ ఉండవు, న్యూ లైఫ్ పాజిటివిటీ అంటూ ఈ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం manasa షేర్ చేసుకున్న పోస్ట్ అయితే బాగా వైరల్ అవుతుంది. Priyatam అలానే manasa వాళ్ళ లైఫ్లో మూవ్ ఆన్ అయ్యి తొందరగా కలవాలని మనం కూడా కోరుకుందాం.